Hi friends, welcome to our channel. ఏపీలోని వాలంటీర్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ సర్కార్ నుండి తాజా సమాచారం అయితే మనకి రావడం జరిగింది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికైతే ట్రై చేయండి. కంపల్సరిగా వాలంటరీ జాబులకు అప్లై చేసుకుందాం అనుకున్న వారికి ఈ యొక్క వీడియోలో అయితే ఒక మంచి సొల్యూషన్ అనేది దొరుకుతుందనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. నా ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో మీకు అర్థమయ్యేటట్టే నేనైతే వీడియోస్ తయారు చేసి పోస్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరిగా ఈ వీడియో కూడా ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియో చూసుకున్నట్టయితే పేరు మార్పు, వాలంటీర్ అనే పేరుని మార్చి గ్రామ సేవక్ అనేసి అయితే మనకి పెడతామనేసి అంటున్నారు ఈ యొక్క పేరుని. కాల పరిమితి మనం చూసుకున్నట్టయితే మూడు సంవత్సరాలు. జీతం మనం చూసుకున్నట్టయితే గతంలోని పనిచేసే వాలంటీర్స్కి ఐదు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగేది. సో ఫ్రెండ్స్, ఈసారి ఎంపిక అయ్యే వాలంటీర్స్కి అయితే పదివేల రూపాయలు అనేది జీతం కింద ఇస్తామనేసి అయితే మనకైతే ఏపీ సర్కార్ అయితే చెప్తుంది. సో ఫ్రెండ్స్, వాలంటీర్లకు వృత్తి నైపుణ్య శిక్షణ మనం చూసుకున్నట్టయితే వాలంటీర్లుగా పనిచేసే వారికి ఉపయోగపడే విధంగా మూడు కాలంలో మూడు సంవత్సరాల కాలంలోని ఏదో ఒక వృత్తి నైపుణ్యం శిక్షణ ఇచ్చి వారు ఉద్యోగాలు పొందే విధంగా వారికి మార్గం చూపించాలనేసి ప్రస్తుత గవర్నమెంట్ అయితే ఉద్దేశం ఉంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విధుల్లోని కీలక మార్పులు, పథకాలు కింద ఇచ్చే డబ్బు పంపిణీ వాలంటీర్స్కి సంబంధం లేకుండా చేయాలనేసి అయితే ప్రభుత్వం అనేసి ప్రభుత్వం ఉద్దేశము. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీకైతే అర్థమై అవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. వాలంటీర్ సేవలు మనం చూసుకున్నట్టయితే గతంలోని యాభై ఇళ్లకు తమ సేవలు అయితే అందించేవారు. ఇప్పుడు వాలంటీర్సు వంద ఇళ్లకు సేవలను అనేది అందించాలి. సో ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా నేనైతే మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు గతంలో అయితే యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వాలంటీర్ అనేది వర్క్ చేసేవారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వంద ఇళ్లకు ఒకరు అనేది ఈ వాలంటీర్ అనేది వర్క్ చేయాలి. సో ఫ్రెండ్స్, జీతం మాట్లాడుకున్నాం. అదేవిధంగా అన్ని విధాలుగా ఈ డీటెయిల్స్ అయితే నేను ఇవ్వడం జరిగింది. వీడియో అర్థం కాకపోతే డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.